Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 91:15. శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా లోకంలో శ్రమ కలిగినప్పుడు మన బంధువులు, స్నేహితులు, నెలవరులు, ఆప్తులు అందరూ కూడా విడిచిపెట్టి దూరంగా పారిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ శ్రమల్లో వారిని సహాయం అడుగుతారని లేదా సహాయం చేయాల్సి వస్తుందని అందరూ కూడా దూరం అవుతూ ఉంటారు. కొన్నిసార్లు నా అన్నవారే చేయి విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ మన దేవుడు శ్రమలో నేను అతనికి తోడై ఉంటానని సెలవిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు గాని అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. మన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు, వాగ్దానం చేసి నెరవేర్చేవాడు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చబడి, దీవించబడి, ఆశీర్వదించబడుదురుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.